షర్మిలకు ప్రాణహాని. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ ఇద్దరు కూడా అన్బ్యాలెన్స్గా మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి చాలు, జగన్మోహన్ రెడ్డి దొంగ మాట్లాడు, జగన్మోహన్ రెడ్డి మాట్లాడించే మాటలు కానీ షర్మిల మాట్లాడే మాటలు కానీ శృతి మించుతున్నాయని చెప్పడం కోసమే ఈ వీడియో చెప్తున్నాను అనమాట. మీ తాలూకు అంటే ప్రజా సంక్షేమాన్ని కోరుకున్నప్పుడు, ఆంధ్రదేశపు అభివృద్ధిని కోరుకుంటున్నప్పుడు, రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చేస్తాను అని కంకణం కట్టుకున్నప్పుడు మీ ఫ్యామిలీ ఇష్యూస్ బయటికి రాకూడదమ్మా. సాక్షిలో వాటా ఉంటే ప్రజలకేం కావాలి, నీ వాటా లేకపోతే ప్రజలకేం కావాలి? ఇకపోయినట్టయితే బయట వాళ్ళ విమర్శలకి నువ్వు లొంగిపోతున్నావని నాకు అనిపించింది. షర్మిల ఈ వీడియో చూసుకుంటే తన ధోరణి మార్చుకుంటుందని ఆశిస్తున్నాను. ఒక సీనియర్ జర్నలిస్ట్గా చెప్పేది ఏమిటంటే, నోటుకొచ్చింది మాట్లాడడం రాజకీయం కాదు. ఆ తప్పుడు సంకేతాలని మీ అన్నయ్య పంపించాడు, దాన్ని నువ్వు ఫాలో అవుతే ఎలాగవుతుంది? మీ నాన్న రాజకీయం చేశాడు కదా, మీ నాన్న వీడియోలో ఒకసారి చూడు, మీ నా మీ నాన్న ఎంత సంయమనంతో ఆయన రాజకీయాలు చేశాడో, ప్రజలతో తలలో నాలుగులా ఎలా ఉండేవాడో ఆయన వీడియోలు చూసి నేర్చుకో. అంతేగాని జగన్ నిన్ను రచ్చకి ఈడుస్తా, జగన్ నేను బజార్కి ఈడుస్తా, ఇవన్నీ ఎందుకు దండగా వేస్ట్ కదా, వేస్ట్ కదా. వాళ్ళు ఎంతవరకు వెళ్ళిపోయారు? షర్మిలా శాస్త్రి అన్నంతవరకు వెళ్ళిపోయారు. ఆ మాటలు అవసరమా? ఆ మాటలు అవసరమా? పోనీ షర్మిలా శాస్త్రి అన్నప్పుడు నీకు మీ అమ్మగారి దగ్గర మంచి ర్యాపో ఉన్నట్టయితే ఏరా వేదం ఎంత మాట అన్నావు అంటే, షర్మిలా శాస్త్రి అంటే నాకు రాజశేఖర రెడ్డి పుట్టలేదా కూతురు, తస్మా జాగ్రత్త చర్మం ఒలిచేస్తా అని ఏమైనా విజయం చేత ఒక వీడియో చేయించి పబ్లిక్లో వదిలేవా? ఎందుకు? పరువు పోయింది కదా. షర్మిలా శాస్త్రి అని అన్నప్పుడే పరువు పోయింది. ఇకపోతే నువ్వు ఆ పక్క మా అన్న అంటే ఇప్పుడు కాదు, ఆయన ముఖ్యమంత్రి రావకముందు జగనన్న వదిలిన బాణాన్ని అని మొత్తం రోడ్ల వెంబడి తిరుగుతూ ప్రజలనేమో చైతన్యపరిచి ఆయన గెలుపుకి నువ్వు కారణభూతమైనట్టయితే, అక్కడ ఏదో ప్రణబ్ ముఖర్జీతో నువ్వు మీ ఆయన మొరపెట్టుకున్నారని, నీ మొదటి నుంచి కూడా ముఖ్యమంత్రి ఆలోచన ఉందని ఇట్లాంటి కట్టుడు పురాణాలు చెప్తున్నారన్నమాట. నిజంగా నేను అడు అడుగుతున్నాను, నీకు మొదటి నుంచి ముఖ్యమంత్రిగా ఒక రాజకీయ నాయకురాలుగా ఎదగాలనుకుంటే నువ్వు తెలంగాణ ఎందుకు వెళ్తావు? ఆ తెలుగు అడుగుతున్నాను, వెంటనే నీకు అన్యాయం జరిగింది సార్, అన్యాయం జరిగింది బయట చెప్పాల్సిన అవసరం లేదు. నీ అన్యాయం ఏదో నువ్వు లీగల్గా ఫైట్ చేస్తావు, లీగల్ లీగల్గా గెలుచుకుంటావు. కానీ ప్రజలకు అన్యాయం జరిగిందని చెప్తే నువ్వు నాయకురాలు అవుతావు.
ప్రజలకు జరిగిన అన్యాయం ఏంటో చెప్తే నువ్వు నాయకురాలు అవుతావు. నువ్వు వీళ్ళు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఏం కోల్పోయాం, ఏమేం కోల్పోయాము, నేను అధికారంలోకి వస్తే ఇవన్నీ మీకు అందజేస్తానని చెప్తే నాయకురాలు అవుతావు. దయచేసి నువ్వు మా అంటే నీ వెనక దిగ్గజాలు లాంటి మనుషులు ఉన్నారు. తులసిరెడ్డి ఎంత మంచి స్పీకరు అంటే ఆరేటర్, అలాగే రఘువీరారెడ్డి, అలాగే కనుమూరు బాపరా బాపిరాజు, అలాగే కేవీపీ రామచంద్రరావు. అంటే మీ నాన్నగారికి ఆత్మ అని పిలువబడే కేవీపీ రామచంద్రరావు కూర్చున్న సభలో నువ్వు శృతి మించి మాట్లాడితే వీళ్ళందరికీ కూడా ఆ మహిళ అంటుతుంది. నువ్వు మాట్లాడింది పరిపాలన మీద పోట్లాడు. పరిపాలన ఎక్కడ కుంటుపడుతుందో, ఎక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారో మాట్లాడు. ఈ నాలుగున్నర ఏళ్ల పాటు ఎంత వెనకేశాడో, ఎంత ప్రాపర్టీలు సమకూర్చాడో కానీ నీకు ఏదైనా వివరాలు తెలిస్తే అది ప్రజలకు తెలియజేయు. రాజకీయ నాయకురాలుగా మాట్లాడవలసిన మాటలు ఇవి. కానీ నా సాక్షిలో వాటా ఉంది తెలుసా, ఈ ప్రాపర్టీస్లో వాటా ఉంది తెలుసా, మా నాన్న వీలు రాశాడు, వీలు రాసినప్పుడు ఎటుపోతుంది నీ ఆస్తి? తీరిగ్గా పోట్లాడుకోవచ్చు. తీరిగ్గా నీ నీ ఆస్తి ఏదైనా ఉన్నట్టయితే, మీ నాన్నగారు నిజంగా వీలు రాసినట్టయితే ఆ ప్రాపర్టీ నీకే దక్కుతుంది. హరిహర బ్రహ్మాదులు వచ్చినప్పుడు కూడా ఆ ప్రాపర్టీ నీకు రాకుండా అమలు చేయలేరు. ఇది లీగా లీగాలిటీ, కాన్స్టిట్యూషను. మనం ఎక్కడున్నాము? అందువలన అన్ని అన్ని సమయాల్లోనూ కూడా మన బలహీనతలు ఒక బలంగా మార్చుకొని అవతల పెద్దల్ని పట్టుకొని మేనేజ్ చేసుకుంటే మేనేజ్మెంట్ is always management. నువ్వు కన్ఫర్మ్ చేసుకోవాలి, ధృవీకరించుకోవాలి. ఈ ధృవీకరించింది ఎవరితో? ప్రజలతో. ప్రజా సంక్షేమం కోసం, ప్రజల మంచి కోసం, నిరుద్యోగుల తాలూకు బాగోగుల కోసం, పేద ప్రజలకేమో బ్రతుకు తెరువు కోసం, వీటి కోసం మాట్లాడమ్మా, వీటి కోసం పోట్లాడమ్మా, బాగుంటుంది. అంతేగాని అతిరథ మహారథులు లాంటి పెద్దలందరూ కూర్చుంటుండగా నువ్వేదో తెలివైందని అనుకుంటున్నాను, కానీ నీ తెలివి తక్కువతనాన్ని చూపించొద్దు. నీ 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 మాటలు విన్నవాళ్ళు ఎవరికైనా సరే చాలా చక్కగా మాట్లాడుతుంది, చాలా ఆలోచించి మాట్లాడుతుంది, ఎక్కడ తోలనాడటం లేదు. మీ అన్నయ్య కొంతమంది మందిని పెట్టి తిట్టించడం, ఒక ఈ కొడాలి నాని లాంటి ఒకటి తిరుగుబోతూ తాగుబోతూ గంజాయి ఇట్లాంటి అలవాట్లు ఉన్నాయని మీ వాళ్ళే అనుకుంటుంటారు. అటువంటి చేతేమో అమనాభూతులు తిట్టించుకోవడం, రోజా లాంటి ఒక చిన్న అధమ స్థాయి క్యారెక్టర్ ఉన్న వ్యక్తి చేత కూడా నువ్వు తిట్టించుకుంటున్నావు అంటే నీ పరిస్థితి ఎలాగుందో ఆలోచించు. ఆలోచించి రాజకీయం చెయ్యు, కానీ మీ నాన్న లాంటి రాజకీయం చెయ్యు. జగన్మోహన్ రెడ్డిని చూసాము, జగన్మోహన్ రెడ్డికి ఓటేసాము. ఎందుకు ఓటేసాము? మీ నాన్నగారిని మీ అన్నయ్యలో చూసుకుందామన్న ఏకైక ఆశతో ఓటేసాం. ఈ నాలుగున్నర ఏళ్లలో మీ అన్నయ్య గారు తెచ్చిన పరిశ్రమలు ఏంటో, పరిపాలన ఏమిటో, తిట్లు పురాణం ఏమిటో, రౌడీయిజం ఏంటో, నామినేషన్ వెళ్ళడానికి వెళ్తే చెయ్యి నరికేస్తారా?
ఓ డ్రైవర్గా పనిచేసేవాడిని ముక్క ముక్కలుగా నరికేమో ఇంటికి పార్సల్ చేస్తారు. ఇది మీ అన్నయ్య గారి పరిపాలన. దీన్ని అరికట్టు. ప్రజలకి న్యాయం జరిగే విధంగా పోట్లాడితే డెఫినెట్గా భవిష్యత్తులో మంచి రాజకీయ నాయకురాలుగా ఉంటావు. ఇంటి పోరు ఇంటి పోరే, రాజకీయం రాజకీయమే. ఇంటి పోరుని రాజకీయాల్లో లాగడం అన్నది ఏదో అధములు చేసే పని. అదెందుకు నువ్వు మాట్లాడతావు? ఎస్, జగన్ అన్న అన్నావు, మాట్లాడు అంతే. అంతేగాని ఆయన ఏం చేశాడు, ఎక్కడెక్కడ నరికేశాడు, ఎక్కడెక్కడ అప్రతిష్ట తీసుకొచ్చాడు, ఆయన బలహీనతలన్నీ కూడా చెప్పు. ఆస్తులు వద్దు, ఆస్తుల గురించి మాట్లాడొద్దు, వ్యక్తిగతమైన మాటలు కూడా మాట్లాడొద్దు. నీ మాటల్లో ఒక తారక మంత్రంలాగా ప్రజలు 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 ప్రజా సంక్షేమం మాత్రమే వినిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.